చీపురుపల్లి నియోజకవర్గం సంబంధించి చీపురుపల్లి నియోజకవర్గం దివ్యాంగులు అనగా గుర్ల, గరివిడి, మెరకముడిదాం, చీపురుపల్లి మండలానికి సంబంధించిన దివ్యాంగులు ఏ పార్టీకి ఓటు వేయాలి, ఏ అభ్యర్థికి ఓటు వేయాలి అనే విషయాన్ని ఈరోజు స్పష్టంగా మీకు తెలియజేయబోతున్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కిమిడి కళా వెంకట్రావు గారు బరిలో ఉన్నారు. ఆయన గుర్తు సైకిల్. వైసీపీ పార్టీ నుంచి బొత్స సత్యనారాయణ గారు బరిలో ఉన్నారు. ఆ పార్టీ గుర్తు ఫ్యాను. కాంగ్రెస్ పార్టీ నుంచి జమ్ము ఆదినారాయణ బరిలో ఉన్నారు. ఆయన గుర్తు హస్తం. అయితే ప్రధానంగా ఈ యొక్క మూడు పార్టీలకి ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఇండిపెండెంట్లు ఉన్నారు, ఇంకా వేరు వేరే పార్టీలు సంబంధించిన వ్యక్తులు కూడా బరిలో ఉన్నారు. కానీ ప్రధానంగా ఈ మూడు పార్టీల మీదే ప్రజల యొక్క ఫోకస్ అనేది ఉంటుంది. అయితే మన యొక్క దివ్యాంగులు, ఈ చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులు జనసేన, TDP, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన కిమిడి కళా వెంకట్రావు గారిని గెలిపించడానికి ముందడుగులు వేయాలి. తెలుగుదేశం పార్టీ విజయ కేతనం ఎగరవేసే దిశగా చీపురుపల్లి నియోజకవర్గంలో దివ్యాంగులందరూ కూడా మోటివేషన్ అవ్వాలి. ఎందుకంటే మన దివ్యాంగుల యొక్క సమాజం అభివృద్ధి కోసం ఉమ్మడి మేనిఫెస్టోలో దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాననేసి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రకటిస్తూ ఉన్నారు. అట్లాగే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం అని ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి దివ్యాంగులకు మేలు జరిగే ఉద్దేశం ఉంది. అయితే వైసీపీ పార్టీ మేనిఫెస్టోలో దివ్యాంగులకి ఏ విధమైన మేలు జరిగే పథకాలను కానీ వ్యవహారాలను కానీ మేనిఫెస్టోలో పెట్టలేదు. కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామనేసి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకొక విషయం, బొత్స సత్యనారాయణ గారు దివ్యాంగులకు సంబంధించి కళ్యాణమస్తు స్కీమ్కి టెన్త్ క్లాసు మినహాయించమని మనం అడిగితే దాన్ని మినహాయించకూడదనేసి విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఆయనే మనల్ని వ్యతిరేకించే విధానంలో ఉన్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి మన దివ్యాంగులు ఓట్లు పడినా పడకపోయినా అంత ప్రాధాన్యత ఉండదు. ఎందుకంటే ఇప్పుడు గెలిచే విధానంలో ఉండే పార్టీలు వైసీపీ, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి. ఈ రెండింటి మీదే ప్రధానమైన పోటీ ఉంటుంది. కాబట్టి మనము ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన కళా వెంకట్రావు గారికి ఓటు వేసి, సైకిల్ గుర్తుపై ఓటు వేసి మనం చీపురుపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయవలసిన అవసరం ఉంటుంది. మనము ఇక్కడ చీపురుపల్లి నియోజకవర్గంలో కళా వెంకట్రావు గారిని గెలిపించుకుంటే ఆయన గ్యారంటీగా మంత్రి మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బొత్స సత్యనారాయణ గారి పైన విజయం సాధించిన వ్యక్తిగా, అట్లాగే తెలుగుదేశం పార్టీకి గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా కిమిడి కళా వెంకట్రావు గారు ఉన్నారు. అనేకమైన రాష్ట్రానికి సంబంధించిన మంత్రి పదవులను కూడా ఆయన గతంలో చేస్తూ ఉన్నారు. కాబట్టి మంత్రి పదవి హోదా ఉన్న వ్యక్తిని చీపురుపల్లి నియోజకవర్గంలో తప్పనిసరిగా గెలిపించాలి. కాబట్టి చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా తెలుగుదేశం పార్టీ జెండా చీపురుపల్లిలో ఎగరడానికి ప్రధాన పాత్ర పోషించవలసిందిగా చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నేను ప్రేమపూర్వకంగా అభ్యర్థిస్తున్నా. మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే తప్ప మనం మన యొక్క వికలాంగుల జీవితాలకి మేలు జరగదు. కాబట్టి మనకి మన యొక్క జీవితాలు, మన యొక్క భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దబడాలంటే తెలుగుదేశం పార్టీని తప్పనిసరిగా గెలిపించాలి. ముఖ్యంగా చీపురుపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన కిమిడి కళా వెంకట్రావు గారిని తప్పనిసరిగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా తప్పనిసరిగా గెలిపించాలనేసి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను.